ముందుగా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, దయచేసి ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కోళ్ళూరు పంతులు గారి పొలంలో వజ్రాల వేట కోసం వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎటు చూసినా కూడా ఇలా తవ్వి పెట్టి ఉన్నాయి పంతులు గారి పొలంలో. ఇక్కడ అడుగు అడుగున రంగురాళ్ళే ఫ్రెండ్స్. ఇక్కడ పంతులు గారి పొలంలో ప్రత్యేకత ఏంటంటే ఒక్కొక్క అడుగుకి ఒక్కో రకమైన రంగురాయి కనిపిస్తుండిద్ది. వీటిలో
బండికి 200 కట్టాలి.
తెల్లటి క్రిస్టల్స్ చాలా తక్కువగా కనిపిస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఎర్రటి ఎండలో ఎలాగా వజ్రాల వేట కొనసాగిస్తున్నారు జనాలు. ఇదిగోండి, ఇలాంటి గుడిసెల్లో ఉంటూ ఇక్కడ జనాలందరూ ఒక్కో చోట కాకుండా దూరం దూరంగా వజ్రాల వేట కొనసాగిస్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఉండే వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా చాలా కష్టపడుతున్నారు. వాళ్ళ కష్టానికి తగిన ఫలితం దక్కాలని మనం ఆ దేవుణ్ణి కోరుకుందాం ఫ్రెండ్స్. మనమైతే ఈరోజు ఇక్కడ మనం కింబర్లైట్ రాళ్ళు ఈ నీళ్ళ బావిని చూద్దాం. ముందుగా ఈ బావి ఇక్కడ ఉండే వాళ్ళందరికీ దాహార్తిని తీరుస్తుంది ఫ్రెండ్స్. కానీ ప్రస్తుతం ఇదైతే ఎండిపోయింది. ఇంతకుముందు ఒక దాదాపు ఒక 15 రోజుల క్రితం దాకా దీంట్లో నీళ్ళు ఉండేవి ఫ్రెండ్స్. కానీ ఇప్పుడైతే ఒక్క చుక్క నీళ్ళు లేవు, మొత్తం ఇంకిపోయినాయి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ నీళ్లు తాగేవాళ్ళు ఫ్రెండ్స్. చాలా తీయగా ఉండే అన్నమాట. ఈ మెట్ల ద్వారాగా దిగి కిందకి నీళ్ళని తోడుకొని తాగేవాళ్ళు ఫ్రెండ్స్. ఈ పంతులు గారి పొలంలో అన్నమాట. ఇదిగోండి, ఈ పంతులు గారి పొలంలో ఒకతనికి దొరికినాయి ఫ్రెండ్స్ ఇవి. వీటిని మనం అడగగా అతను చూపించాడనమాట. మీకు కూడా చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇవైతే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇలాంటి రాళ్ళు వజ్రాలు ఉన్న చోటే ఉంటాయి. ఇది వజ్రం అయితే కాదు, ఇది ప్యూర్ క్రిస్టల్, క్వార్ట్జ్ క్రిస్టల్ అన్నమాట ఇది. అందుకోసం అంత మెరుపు ఉంది దీనికి. ఇలాంటివి ఇక్కడ చాలా తక్కువగా దొరుకుతుంటాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి మనం సున్నితంగా గమనించాలి. అప్పుడే మనకి ఏది వజ్రమో, ఏది క్రిస్టలో, ఏది రంగురాయో మనకి అర్థమవుతుంది. అలా కాకుండా మనం నిశితంగా దీక్షతో చూడకపోతే మనకి ఈ రాళ్ళల్లో ఉన్న తేడా మనకు కనబడదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ వచ్చే వాళ్ళందరిలో ఇదే ప్రాబ్లం. వీళ్ళందరికీ వచ్చిన 100 మందిలో 95 మందికి అసలు వజ్రాలంటే తెలియవు. కానీ ప్రతి ఒక్క రాయిని మాత్రం వజ్రంలాగే భావించి తాము పట్టుకున్నదే వజ్రం అనుకుంటారు. కానీ వాస్తవానికి వజ్రం ఎలా ఉంటుందనే భావన కూడా వాళ్ళకి తెలియదు ఫ్రెండ్స్. అందుకోసం దయచేసి మీరు ముందుగా వజ్రాలు ఎలా ఉంటాయో ముందుగా వాటి వీడియోస్, ఫొటోస్ చూస్తూ ఉండండి. అవి ఎలాగా భూమిపైకి వస్తాయి అనేవి అవి మొత్తం మీరు ఒకసారైనా కనీసం తెలుసుకోవాలి ఫ్రెండ్స్. తెలుసుకోకపోతే ఎంత కష్టపడి సమయం వృధా మరియు డబ్బు కూడా వృధానే. ఈ రెండు మనం ఇంటి దగ్గర ఉండి పని చేసుకుంటే మనకి డబ్బులైనా సంపాదించుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి ఈ రంగురాళ్ళలో తెలియని వాళ్ళు ఈ చిన్నదాన్ని చూసి ఖచ్చితంగా వజ్రం అనుకుంటారు. కానీ ఇది ఒక రకమైన క్రిస్టల్ అన్నమాట, గ్రీన్ కలర్లో వచ్చింది. కానీ తెలియని వాళ్ళకైతే ఇతనైతే నాకు వజ్రం అనే చెప్పాడు. మనకు తెలుసు కాబట్టి కాదని చెప్పేశాను అతనికి. కానీ అతనికి మన మాటల మీద నమ్మకం లేదు. టెస్ట్ చేసి చూపించాను, అప్పుడు నమ్మాడు అనమాట క్రిస్టలే అని. అయినా కూడా అతను దాన్ని తీసుకుని దాచిపెట్టుకున్నాడు ఫ్రెండ్స్. మనకైతే చూపించాడు కాబట్టి అతనికి ఒక thanks అయితే చెప్పాను నేను. ఇక్కడ ప్రతి ఒక్కరు చాలా చాలా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్. ఇలాంటి వాటిల్లోనే ఈ పంతులు గారి పొలంలో అయితే ఖచ్చితంగా ఇదే సైజులో అయితే వజ్రాలు దొరుకుతాయి. చూసారుగా ఫ్రెండ్స్, ఇక్కడ దొరికిన ఈ రాళ్ళు. మీకు ఇప్పుడు నేను ఇక్కడ పెద్ద పెద్ద కింబర్ లైట్స్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూడండి, ఇవే కోళ్ళల్లో చాలా పెద్ద పెద్ద కింబర్ లైట్స్ అన్నమాట రాళ్ళు. చూసారుగా ఫ్రెండ్స్, ఇంత పెద్ద పెద్దవి అయితే నాకు తెలిసి ఇక్కడ కేతవరం అనే గ్రామంలో మన గుంటూరు జిల్లాలో ఈ రెండు చోట్లే ఈ కింబర్ లైట్స్ రాళ్ళు చాలా పెద్ద పెద్దవిగా ఉంటాయి. నాకు తెలిసి శ్రీరామపురము, ఇంకా గుడిమెట్ల, మరియు ఈ మన పుట్లగూడెం అటు.
నీకు కాదు, ఏ ఒకటి 8 పాయింట్లు, ఇంకో 2 పాయింట్లు వస్తే బాగుంది.
ఎవరికి?
అవును, ఫస్ట్ రాయి.
చిన్నది ఉంది చూడు.
చిన్నది 8 వచ్చింది, ఇదేమో 7 వచ్చింది కదన్నా.
ఇతవారితో
దానిలో మేము అన్ని చోట్ల తిరిగి వచ్చాం,
నీళ్లు కడగలేదన్నా.
అది ఇప్పుడు తల్లి
ఒకసారి తిరగల. అన్ని సునానంగా చూడు, తుడిచి చూపెట్టు. మేము 3 సార్లు తిరిగి వచ్చాంలా, కొంచెం కనిపించిందన్న
కాదు, అది తడిగుంటే 10 పాయింట్లు వచ్చింది. మీరు నిజం అనుకుని ఇంకేం లేదు, అన్నం కూడా తింటా.
అన్ని. అదే
7 కోణాలు దొరికిన డబ్బులే
అన్నం లేక ఏటికి 4 రోజులు.
జాగ్రత్తగా వాగమట్టి దెబ్బకి.
అంతే. 6
ఇది చూడు.
7 వచ్చింది ఇప్పుడు తగిలింది 7. అదిగో 2 ఎర్రవి తగులుతుంది చూడు. ఐదేమో పచ్చి.
4 అయ్యి.
మంచిగా చూసి చెప్పన్నా, వచ్చి తిరిగి తిరిగి చచ్చిపోతాను
ఈ 6 వచ్చింది కదా, 6 కోణాలు.
చూస్తాను పట్టుకో.
నాయన. ఆయందా
ఇది చూడన్నా ఎంత వచ్చిందో.
అది ఇందాక వచ్చింది బాగుంది. అది అసలు పారేసే అది అది
పరేయాలా?
ఇది
అది పలుకురాయి, అది
తీసే అమ్మా, తీసే.
అది పారేసే అది.
పరేసేది
అరే నువ్వు చేయి చూపి, అరే ఒరే నువ్వు చేయి చూపి.
ఇదిగో ఇలా ఉండిద్దమ్మా. ఇది ఈ కలర్లోనే జారిపోతుండి,
ఇంకా
ఉంది అన్న, ఇంకా నాది రెండు ఉన్నాయి, చూపెడతా పోయేటప్పుడు.
గుర్తుపెట్టుకో. నేను చూస్తాలే, చూపిస్తాలే,
ఉంటుంది.
ఉన్నాయిలే.
తీసుకురా చూస్తా, అదేం లేదు.
తిరిగి తిరిగి చచ్చిపోతున్నామన్నా.
ఇది చూడు, ఇప్పుడు తీసింది.
లేబడే వేస్ట్.
పడి
వా
ఇదిగో ఇందాకలాగా 6 పాయింట్లు
ఇది పెట్టుకో. ఇది చూడు నాయన.
ఇది
ఇక పెడితే నేను అందుకోసం తుడిచిపెట్టా, నీకు చూపించడం కోసం.
తడి పెట్టవే సార్, తడిగి పెట్టక. ఇదిగో ఇది చూడు,
ఇలా మెరుపు ఉండిద్దమ్మా అంటున్నా.
ఇది చూడు సార్.
అవి చూస్తున్నా.
కార్లోకి వెళ్ళాము.
3లో పెట్టన్నా, 3 పెట్టు.
ఇది ఎలా వచ్చింది కోణాలు.
3కి వీటికి రాదు అసలు, 4
నువ్వు 5 6 పెడితే నీకేమొచ్చేది?
ఇదే 6 వచ్చింది.
పెట్టాలా మినిమం.
ఇది ఈ లెవలే రాయి.
ఇదిగో
6 వచ్చిందిలే,
6 పాయింట్లు కొంచింది.
6 6
7 వచ్చింది, 7 తగులుతుంది చూడు. ఇదిగో ఇక్కడ నాకు అర్థమవుతుంది.
కనిపిస్తుందా?
7 పాయింట్లు, 7 పాయింట్లు తగులుతుంది.
బాగా చూడు. కెళ్ళు తట్టాడా కెన్ కూడా కారాదా.
7.
పట్టుకో, 7 పాయింట్లు.
5 తీసే, 5 తీసే.
ఇది తగిలిద్ది నాయన ఒకటన్నా.
ఫస్ట్ చూడయ్యా.
అప్పులు బాధలు అల్లా ఆడిపోతున్నాం అయ్యా.
చూస్తున్నాను.
ఇది 7, ఇది 7 తగిలింది,
అన్నమ్మ కూరలు
6.
7 తగులుతుంది
బాగా చూసి చెప్పండి అయ్యా,
నా.
ఇదిగో ఇది అసలు పాడేసే, అదే కాదు.
తగిలే రాయిలంతా.
సరే.
నీకు తెలియదని చెప్తున్నా, అలాంటివి పెట్టుకో
తెలలేదయ్యా, అల్లాడిపోతున్నాం. ఎన్ని పడేసానో కవరా తెలవక ఆ శానల్లో
జాగ్రత్తగా, అంత కష్టపడి పడేయమాకండి.
యో మీరు టచ్ ఫోన్లో వజ్రాలు అంటే ఎలా ఉంటాయో అలా చూసుకొని ఎతకండి అమ్మా, వేస్ట్గా ఎందుకు చేసుకోవటం.
అల్లాడిపోయాను నాయన. కొంచెం చూపెట్టన్నా, మాకు తెలవదన్నా అది కదా తెలవదు.
ఇది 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 వచ్చింది, 8 వచ్చింది.
దొరికేది మీకు 8 పాయింట్లు, ఇది 8 వచ్చింది. అది
జాతర పెట్టుకో.
జాగ్రత్త పెట్టుకుని ఉపయోగం లేదు, అది
ఇలా ఉండిద్ది. నీకు అదే ఇందాక చూసే చెప్పా, ఇది ఇలా ఉండిద్దమ్మా, ఈ మెరుపుతో ఉండిద్ది చూసుకో.
పగిలిపోయింది.
8 పాయింట్లు వచ్చింది.
ఇంకా ఐదు తీసే.
ఇది పని.